హాయ్ అండి, హాయ్ అండి. ఈరోజు మేము గ్రాసరీస్ కోసం డీమార్ట్కి అయితే వచ్చాము. అక్కడ ట్రెండ్స్ ఉంటుంది. అక్కడ కూడా పిల్లలు అప్పుడప్పుడు క్లోత్స్ తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇంకొంచెం ముందుకు వస్తే వాచెస్ షాప్స్ ఉంటాయి. అక్కడ కూడా పిల్లలు వాచెస్ తీసుకుంటూనే ఉంటారు. అయితే మా పెద్ద పాప అయితే 2 బ్రేక్ చేసేసింది. అందుకని మళ్ళీ అడిగిందండి. కానీ నేనేం చేశానంటే నెక్స్ట్ టైం తీసుకుందామమ్మా అని చెప్పేసి వద్దులే నాన్న అని చెప్పాను. అట్లాగే వాళ్ళ ఫాదర్ అయితే కింద కార్ పార్క్ చేసి వస్తానన్నారు, ఇంకా రాలేదు, వెయిట్ చేస్తూ ఉన్నాము. ఈలోపు ఊరిక చూద్దామమ్మా వాచెస్ అని చెప్పేసి పిల్లలైతే అక్కడికి ఆ షాప్స్ దగ్గరికి తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి చూస్తున్నామండి. అట్లాగే పిల్లలు గేమ్స్ ఆడుకోవడానికి కూడా అక్కడ కార్స్ అవి కూడా ఉంటాయండి. ఇట్లా చూస్తూనే ఉండే టైంలో బ్యాగ్స్కి ట్యాక్స్ వేయించాలి కదా, అవి కూడా వేపిద్దామమ్మా అని చెప్తున్నాను. సరేనమ్మా ఇవి చూసేసి వెళ్దామన్నారు. సరే అని చెప్పేసి వాచ్ చూస్తున్నామండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి అలాగే చూస్తున్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు అయితే తెలియజేస్తున్నానండి. నేను ప్రతి వీడియోలో కూడా మీ అందరు సపోర్ట్ వల్లే కదండి నేను ఇన్ని వీడియోలు పెట్టుకోగలుగుతున్నానని నేను మనస్ఫూర్తిగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా పాప హాయ్ చెప్పమంటుంది, చిన్న పాప వీడియో చేస్తుందండి మమ్మల్ని. నన్ను కూడా చెప్పమంటే నేను మా పెద్ద పాప ఇద్దరం హాయ్ చెప్పాము. అలాగే నేను చెప్తానని చెప్పేసి మీరు వీడియో చేయండి అని చెప్పి చెప్పింది. అదిగోండి హాయ్ చెప్తుంది. అలాగే ట్యాక్స్ వేయించుకున్నామండి. బ్యాగ్స్ తీసుకెళ్ళి ట్యాక్స్ వేయించుకున్నాము. తర్వాత వాళ్ళ ఫాదర్ వచ్చారు. వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత ఇంకా డిమార్ట్లోకి అయితే వెళ్ళాము. అక్కడ క్రౌడ్ చూసారా ఎట్లా ఉందో. సండే కాబట్టి చాలా క్రౌడ్గా ఉంది. అసలు సండే వెళ్ళటమే చాలా ఇది, అందులో వీడియో చేయడం అంటే ఇంకా కష్టం అవుతుంది. అయినా కూడా చాలా వరకు క్లిప్స్ తీసామండి. తీసి మీకు చూయిద్దామని చెప్పేసి చేసాము. పాప అయితే చూస్తున్నారా హెయిర్ క్లిప్స్ తీసుకుంటుంది. ఈసారి బాగున్నాయండి చాలా, అందుకని చెప్పేసి తీసుకున్నాము కొన్ని. నేను నెక్స్ట్ వీడియోలో నేను ఏమేం గ్రాసరీస్ తీసుకున్నానో ఏంటో ఆ విశేషాలు మీకు చెప్తానండి. చూస్తున్నారా అంబ్రిల్లా కూడా రైనీ సీజన్ కాబట్టి తీసుకుంటుంది మా పాప. మా పాప చేతిలో ఉన్నది తీసుకున్నాము, కానీ అది కిందకు వచ్చి నాకు చూసామండి, క్రాక్ వచ్చింది. అందుకని మళ్ళీ అక్కడే పెట్టేసి వచ్చామండి. నెక్స్ట్ టైం మాత్రం కంపల్సరీ తీసుకోవాలి, రైనీ సీజన్ వచ్చింది కాబట్టి. అలాగే పెన్ హోల్డర్స్ తీసుకుందామని అక్కడికి వచ్చింది. పెన్ హోల్డర్స్ ఉన్నాయమ్మా అన్నా కానీ తీసుకుంటానమ్మా అంటే సరే చూద్దాం బాగున్నాయేమో అని చెప్పి వెళ్ళాము. అక్కడ నాకు చూపిస్తుంది చూడండి, ఎక్స్ప్లెయిన్ చేస్తుంది నాకు ప్రతిదీ కూడా నా చిన్న పాప. మూవబుల్ అమ్మా ఇది చూడు ఎట్లా రౌండ్గా ఉందో, అటు ఇటు తిరుగుతుంటుంది అమ్మ, మూవ్ చేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అక్కడికని అంది. అయినా కానీ నాకు కూడా నచ్చిందండి. కానీ చాలా పెన్ హోల్డర్స్ ఉన్నాయి అమ్మ ఇంట్లో, సరే చూద్దాంలే డాడీ వచ్చినాక అని అనుకున్నాము. అంతలోకి వాళ్ళ ఫాదరు వేరే వస్తువులు ఏవో చూస్తున్నారు, తను కూడా వచ్చారు. కానీ తీసుకోలేదు, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అన్నారు. సరే నెక్స్ట్ ఏం చేసామంటే సిరామిక్ బౌల్స్ దగ్గరికి వచ్చి చూస్తున్నాము. ఊరక కొత్త కొత్తవి ఏమన్నా వచ్చినాయేమో అని ఒక్కసారి ఒక రౌండ్ అయితే వేస్తుంటామండి. అలాగే అక్కడ కంటైనర్ చూసింది, కంటైనర్ బాక్స్, లంచ్ బాక్సు. అమ్మ చూడమ్మా 3 కంటైనర్స్ వచ్చినాయి, నాకు అన్నీ ఒక్క దాంట్లోనే పెట్టుకోవచ్చు అని చెప్పేసి అడుగుతుంటే, ఉన్నాయి కదా నాన్న, ఉన్నాయి కదండి వస్తువులు, మళ్ళీ కొనడం ఎందుకులే, ఏమన్నా పాడైతే తీసుకుందాంలే అమ్మా అని చెప్పి చెప్తున్నాను. కానీ బౌల్స్, సిరామిక్ ప్లేట్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకు ఇంట్లో ఉన్నాయి అని చెప్పేసి తీసుకోలేదు. ఇంకా నెక్స్ట్ ఏం చేసామంటే ఇంకా ఈ డెకరేటివ్ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చాము. ఊరిక చూస్తుంటాం అనమాట, చెక్ చేస్తుంటాము. ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. నాకు ఇంట్లో చాలా ఉన్నాయండి, డెకరేట్ చేసుకుంటూ ఉంటానే ఉంటాను తీసుకొచ్చుకొని. అందుకని అవే క్లీన్ చేసుకోలేకపోతున్నాను అని చెప్పేసి తీసుకోలేదండి. కానీ ఇది మాత్రం చాలా బాగుందండి, నేను పట్టుకున్నాను కదా, నాకు చాలా బాగా నచ్చింది. కానీ ఎందుకులే ఇంట్లో ఉన్నాయే మనం చేయడం కష్టమవుతుంది, ఎప్పుడన్నా వెళ్ళి పాడైపోయినప్పుడు తీసుకోవచ్చు అని చెప్పి అక్కడ పెట్టాను. ఫ్లవర్ వాజులు కానీ అలాగే మనం ఫ్రూట్స్ చేసుకునే బౌల్స్ కానీ చాలా ఉన్నాయండి. నేను ఫ్రూట్ బౌల్ కూడా ఇక్కడే తీసుకున్నాను, గ్రీన్ కలర్ బౌలు ఇక్కడ తీసుకున్నానండి, బాస్కెట్ లాగా. అది చూస్తున్నారా, అది ఇక్కడే తీసుకున్నాను నేను. అది ఇప్పుడు వాషింగ్
కనబడట్లేదు అయినా కానీ మీకు ఏది కావాలో తీసుకున్నాను ఫాస్ట్గా. ఇదే అండి.
అలా రాదమ్మా.
ఏం తీసుకొస్తున్నా? ఒకటి చాలు. డార్క్ ఫ్యాంటసీ కాదమ్మా, ఇది చిన్న చూడు.
అడుగుదామా డాడీ?
ఇదిగో పగిలిపోయిందంటే సర్దీసేయలేక పడేసే. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూద్దాం.
చూస్తున్నారా ఆ క్రౌడ్ ఎంత సౌండ్ వస్తుందో మీకు వినిపిస్తూనే ఉంది కదా. చూస్తున్నారండి, ఇక్కడ ఫ్రాక్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. చిన్న పిల్లలకి, బుడ్డి బుడ్డి పిల్లలకి చాలా బాగున్నాయి. నాకు చాలా ఇష్టం అండి బుజ్జి బుజ్జి ఫ్రాక్స్ అంటే. అలాగే కిందకు వచ్చేసాము. ఇప్పుడైతే మేము ఫుడ్ ఐటమ్స్ దగ్గరికి వచ్చాము. ఇక్కడ స్పైసెస్ తీసుకుందాం అనుకుని అక్కడికి వెళ్ళామండి. తర్వాత ఇంకా ఫుడ్ ఐటమ్స్ అన్నీ తీసుకున్నాము. నెక్స్ట్ వీడియోలో మీకు తప్పనిసరిగా షేర్ చేస్తానండి. ఆ వీడియో కూడా మీరు చూస్తారని ఆశిస్తున్నాను. మీరు చూసి ఎలా ఉందో చెప్పాలండి కమెంట్లో. అలాగే కొత్త వారు కూడా తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరందరూ సబ్స్క్రైబ్ చేసి చూస్తున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు, చాలా చాలా ధన్యవాదాలు. ఓకేనా అండి? ఇప్పుడైతే మేము ఇంకా ఇవి తీసుకున్నాక ఇంటికి బయలుదేరి వచ్చేసాము. బాయ్ అండి.